జగన్ శాసించడం ఆయనకి అంగీకరించలేకపోయారు.
అతను ఎంతసేపటికి కూడా మేము చెప్పినట్టు పడుండు, మేము చెప్పినట్టు అంటే ఇతని దృష్టిలో అట్లా అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏమంటారు, నీ ఫ్యూచర్ కోసం మేము చూస్తాం, నీది లాంగ్ స్టాండింగ్ ప్లానింగ్ మేము చేస్తామంటారు.
అంతే. అవును.
జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటి, కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలోనే లాంగ్ స్టాండింగ్ ప్లాన్ లేకపోయింది, మనకి ఇట్లాంటి ఈ తాత్కాలిక జుజుబీలతో వర్కౌట్ కాదు, ఏదో సహాయ మంత్రి ఇస్తారు లేకపోతే ఇట్లాంటి వాటితో వర్కౌట్ కాదు అనేది అతని యాటిట్యూడ్.
హ్మ్. హ్మ్. అంటే ఎప్పుడుకో ఎదగడం ఆయనకిష్టం లేదు. ఇమ్మీడియేట్‌గా ఎదగాలి.
ఇమీడియట్గా ఇదే టైము, ఎందుకంటే అప్పటికి చూసేశాడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అబ్బాయిలు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అబ్బాయిలు, మర్రి చెన్నారెడ్డి గారు అబ్బాయిలు ఎక్కడ ఉంది వాళ్ళు?
అంతే. మళ్ళీ టైమ్ మిస్ అయితే కష్టం. హ్మ్. ఆ! ఆ! అబ్బాయిలు. ఆళ్ళెదగలేదు గదా! హ్మ్.
ఇప్పటికి కూడా ఆ పేరు చెప్పుకున్న పోరు మర్రి చెన్నారెడ్డి కొడుకులు ఏమయ్యారు, లేకపోతే కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో.
హ్మ్. ఆ! ఆయన మొన్నేదో మంత్రిగా చేసారు. అవును. హ్మ్.
అంటే అలాంటి స్టేజ్లో వాళ్ళ ఆ ముఖ్యమంత్రుల కొడుకులు అనే ఫీలింగ్ కాకుండా తనకంటూ ఒక బ్రాండ్ రావాలనుకున్నాడు, ట్రై చేశాడు, సక్సెస్ అయ్యాడు,
హ్మ్. అయిపోయింది. కానీ ఇప్పుడు షర్మిల గారిది ప్రయత్నం ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ కోసమా? లేదంటే జగన్ మీద వ్యతిరేకతను వాడుకోవడానికా? విజయమ్మ గారి సపోర్ట్ కూడా అటెళ్ళడం ఒక రకంగా.
బేసిక్గా నా కష్టానికి తగిన ప్రతిఫలం కావాలి, నా కూలి డబ్బులు నాకు ఇవ్వలేదంటది అమ్మాయి. పాయింట్ ఏంటంటే తను అక్కడ పాదయాత్ర చేసింది ఆ రోజు అన్న జైలుకి వెళ్ళినటువంటి సందర్భంలో, అంతకుముందంతా కుటుంబంతోనే ఉంది.
అవును. అవును.
అయితే అన్న జైలుకి వెళ్ళినప్పుడు నేను కష్టపడ్డాను, కష్టపడినప్పుడు అధికారంలోకి వచ్చాడు, వచ్చిన తర్వాత నా వాటా నాకు ఇవ్వాలి కదా అంటది.
హ్మ్.
ఎక్కడ అమ్మాయికి